నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక వైసీపీ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఏ ఒక్కరైనా సరే కూటమి పార్టీని కించపరిచే విధంగా ఎవరైనా ఒక్కరైనా మాట్లాడారా? వలగర్ లాంగ్వేజ్తో ఏ ఒక్కరైనా సరే ఒక మాట తిట్టారా? కూటమి పార్టీని ఇష్టం వచ్చినట్టుగా అవమానించారా? ఏ ఒక్కరైనా సరే ఎవరు కూడా లేరు. కూటమి పార్టీలో ఉన్నటువంటి మినిస్టర్లు అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు, ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ఎవరైనా సరే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష పార్టీని గౌరవించి కించపరిచే విధంగా ఎవరు కూడా మాట్లాడట్లా. సో ఏదో ఒక జిల్లాలో ఎవరో కొంతమంది మాట్లాడుతున్నారు. రేపొద్దున వాళ్ళకు కూడా తెలుసు, ఈరోజు మన అధికారం ఉందని చెప్పి మన నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాం, రేపొద్దున వైసీపీ కానీ గెలిస్తే మన పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందని చెప్పి వాళ్ళందరూ తెలిసి కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. మరీ ముఖ్యంగా సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని బాగా రెచ్చిపోతున్న వ్యక్తులు కూడా మీ అందరూ తెలుసు. ఆ పక్క సీమరాజు అవ్వచ్చు, ఈ పక్క చేపల పులుసు కిరాక్ ఆర్పి అవ్వచ్చు. సో సీమరాజు కంటే కిరాక్ ఆర్పి ఓవర్ యాక్షన్ పెరిగిపోయిందని చెప్పి నేను స్పష్టంగా చెప్తున్నా. నేను లాస్ట్ టైం కూడా చెప్పా కిరాక్ ఆర్పి గురించి, ఇతను ఎవరు కాలు పట్టుకున్నాడు, ఎవరు బ్లెస్సింగ్స్ తీసుకున్నారు, ఎవరి ద్వారా పైకి వచ్చాడు, ఎవరి వల్ల ఈరోజు నోటికి వచ్చినట్టు ఆ అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతున్నది లాస్ట్ వీడియోలో కూడా చెప్పా. మళ్ళీ ఎందుకు చెప్తున్నంటే కిరాక్ ఆర్పికి నిజంగానే బలుపు అహంకారం అనేది పెరిగిపోయింది. సో రోజు రోజుకి తగ్గుద్దిలే, ఒకరోజు కాకపోయినా ఒకరోజైనా సరే కిరాక్ ఆర్పి తన నోటిని అదుపులో పెట్టుకొని మాట్లాడతాడు, రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలకు కూడా ఒక గౌరవం ఇస్తాడని చెప్పి నేను అనుకున్నా. కానీ ఈరోజు కిరాక్ ఆర్పి దగ్గర ఆ లక్షణాలు లేవు. అధికారం ఉంది, నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నా, ఏది మాట్లాడినా సరే చలమనేది, మనల్ని ఎవడు ఏం పీకలేడు అన్న ఉద్దేశంతో ఈరోజు కిరాక్ ఆర్పి గారు నోటికొచ్చినట్టు మాట్లాడడం జరుగుతుంది. సో నేను అడుగుతున్నా, కొడాలి నాని గారి చరిత్ర ఏంది మనకు తెలీదా? అతను ఎక్స్ మినిస్టర్, అతను ఇప్పటికైనా సరే నేను మళ్ళీ చెప్తున్నా, మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18 నెలలైంది. 18 నెలలు అయితే ఏ ఒక్క కార్యక్రమంలో కొడాలి నాని గారు పాల్గొనలా. సో అతని ఆరోగ్య సమస్య అవ్వచ్చు, లేదా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏమైనా అవ్వచ్చు, పార్టీ కార్యక్రమంలో పాల్గొనకపోయినా సరే అతను గుడివాడలో నేను పలానా రోజు ఒక సెంటర్కి వస్తున్నా అంటే కొన్ని వేల మంది కార్యకర్తలు అతని వెనక ఎందుకు వస్తున్నారు? ఆలోచించండి. అతను చిత్తు చిత్తుగా ఓడిపోయాడు, నేను కూడా చూశాను, భారీ మెజర్తో ఓడిపోయాడు. అతను పోలింగు కౌంటింగ్ బూత్ నుంచి ఆ కౌంటింగ్ జరుగుతున్న సమయంలోనే 10 గంటలకల్లా బయటకు వచ్చేసాడు నడుచుకుంటా, ఎవరితో పని లేకుండా తనంతా తానే బయటకు వచ్చేసాడు. ఎందుకు? ఇంకా ఓడిపోతున్నా, ఇక్కడ ఉన్న ఒకటే లేకపోయినాడు అని చెప్పి వచ్చేయడం జరిగింది. సో అతను ఓడిపోయాడు మనం అనుకున్నాం. మరి గుడివాడలో ఎందుకు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయొద్దని చెప్పి కొన్ని వేల సంతకాలు పెట్టారు? దానికి సమాధానం చెప్పండి. గుడివాడలో కొడాలి నాని గారి క్రేజ్ లేకపోతే, కొడాలి నాని గారి అనుచరులు లేకపోతే, గుడివాడలో కొడాలి నానికి అనుకూలంగా ఎందుకు అక్కడ కేడర్ పనిచేస్తుంది? సో అక్కడ కూటమి పార్టీ గెలిచింది. కూటమి పార్టీ గెలిచినప్పుడు అక్కడ కూటమి పార్టీ నాయకుడు ఎమ్మెల్యే ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నాడు? ఒరే కొన్ని వేల సంతకాలు మెడికల్ కాలేజీకి ప్రైవేటీకరణ చేయొద్దని చెప్పి సంతకాలు పెడుతున్నారా, ఇక్కడ మన ఇమేజ్ డ్యామేజ్ అయిందని చెప్పి కూటమి పార్టీ తెలీదా? కూటమి పార్టీ తెలుసు, తెలిసినా కూడా ఎందుకు సైలెంట్గా ఉన్నారు? ఇక్కడ పరిస్థితులు వేరేగా ఉన్నాయి రాష్ట్రంలో. రేపొద్దున మళ్ళీ వైసీపీ అధికారంలోకి వచ్చింది. సో మనం ఏం జరుగుతున్నా సరే చూసి చూడనట్టుగా మనకు పట్టిన విషయం కాదని చెప్పి అక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులు సైలెంట్గా ఉన్నారు. కానీ మన కిరాక్ ఆర్పీ మటుకి ఈరోజు నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. బైపాస్ సర్జరీ చేసుకున్నాడు, నడుంకు బెల్ట్ పెట్టుకున్నాడు. ఎట్టి పరిస్థితులు నిన్ను బొక్కలో వేస్తాం, నిన్ను జైలుకి పంపించేంతవరకు మేము ఊరుకోమని చెప్పి పైన చంద్రబాబు గారు సైలెంట్గా ఉన్నా, లోకేష్ గారు సైలెంట్గా ఉన్నా, పవన్ కళ్యాణ్ గారు అతని పనులు అతను చేసుకుంటున్నా కూడా వాళ్ళని రెచ్చగొడుతున్నాడు ఇక్కడ కిరాక్ ఆర్పి. సో వాళ్ళని రెచ్చగొట్టినంత మాత్రాన వాళ్ళు రెచ్చిపోరు. పవన్ కళ్యాణ్ గారైనా, లోకేష్ గారైనా, చంద్రబాబు గారైనా వాళ్ళు ఎట్టి పరిస్థితులు రెచ్చిపోరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, అరే ఈరోజు మనం రెచ్చిపోయి ఈ కిరాకారిపో లేకపోతే పిల్ల బచ్చగాళ్ళు ఎవరన్నా వాళ్ళ మాటలు విని రెచ్చిపోయి రేపు పొద్దున మనం కొడాలి నాని కానీ జైల్లో కానీ పెడితే ఇమీడియట్లీగా కొడాలి నాని గారు అతను చేసిన తప్పులైతే లేవు, ఎక్కడ మర్డర్ చేయాల, పోనీ ఎవరినన్నా కొట్టిన ప్రాంతాన్ని కొట్టిన పరిస్థితులు కూడా లేవు. ఏది గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎవరి మీద ఇళ్ళ మీద కన్నా పోయి అటాక్ చేశాడంటే అది లేదు. ఉత్తుత్తు కేసులు పెట్టి ఈ కిరాక్ ఆర్పి గారి మాటలు విని ఈరోజు కొడాలి నాని గారిని బొక్కలు కానీ వేస్తే ఎట్లేదన్నా సరే 45 రోజుల్లో కొడాలి నాని గారు బయటకు వస్తాడు. సో ఇది మనకు తెలిసిన విషయమే. కానీ కిరాక్ ఆర్పి ఏమంటున్నాడంటే కొడాలి నాని జైలుకి పోతాడు, భయపడి 6 నెలలు నాకు టైం కావాలి, నేను పార్టీ కార్యక్రమంలో పాల్గొనని చెప్పి వంకలు చదువుతున్నాడని చెప్పి ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. కొడాలి నాని గారి కంటే కొంతమంది లాయర్లు సలహాలు ఇస్తున్నారంట, నువ్వు ఒక 6 నెలలు టైం తీసుకో, ఆ మాట ప్రెస్ మీట్లో చెప్పు, ఒక 6 నెలలు పోలీసు అధికారులు నీ జోలికి రారని చెప్పి మాట్లాడడం జరిగింది. నేను అడుగుతున్నా, వల్లభనేని వంశీ గారిని జైల్లో పెట్టారు, ఏం సాధించారు? ఎంపీ మిథున్ రెడ్డి గారిని జైల్లో పెట్టారు, ఏం సాధించారు? రేపు పొద్దున కూడా జరిగేది అదే. ఈ కిరాక్ ఆర్పి మాటలు వినో, లేకపోతే సీమరాజా మాటలు వినో, కూటమి పార్టీలో ఎవరైనా సీనియర్ టీడీపీ నాయకులు ఉంటారు కదా కొంతమంది, వాళ్ళ మాటలని ఒకవేళ కొడాలి నాని కానీ జైల్లో కానీ పెడితే పూర్తి స్థాయిలో పార్టీ నష్టపోయింది. మీరు కొడాలి నాని జైల్లో పెట్టారు, సరే పెడతారనుకో, మొన్న వల్లభనేని వంశీ గారిని జైల్లో పెట్టారు, నష్టపోయింది ఎవరు?
రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి పార్టీ నష్టపోయింది. జోగి రమేష్ గారిని జైల్లో పెట్టారు, నష్టపోయింది ఎవరు? కూటమి పార్టీ నష్టపోయింది. అంటే ప్రజల్ని మీరు ఏదో విధంగా డైవర్ట్ చేయాలి, డైవర్ట్ చేయాలని చెప్పి అనేక రకాలుగా మీరు కారణాలు క్రియేట్ చేయొచ్చు. ఎంత క్రియేట్ చేసినా సరే ప్రజల ముందు మీరు చేసిన పనులన్నీ కనిపిస్తున్నాయి. సో గత ప్రభుత్వంలో వాళ్ళు ఏమన్నా అరాచకాలు చేశారంటే ఆ తర్వాత విషయం. వాళ్ళు అరాచకాలు చేశారంటే మీరు అధికారంలోకి వచ్చినాక అలాంటి అరాచకాలు చేయకూడదనే కదా మీకు అధికారం ఇచ్చింది. మీకు అధికారం ఇచ్చినప్పుడు మీరు ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోతుంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎందుకు చూస్తూ సైలెంట్గా ఉంటారు? ఈరోజు కొడాలి నాని గారికి, సో ఆయన నిజంగా అతనికి ఆరోగ్యపరంగా బాగలేదు, ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకున్నాడు, ఇక్కడ సెట్ కాల, ఆ తర్వాత ఇతర దేశాలు పోవడం జరిగింది, అక్కడ కూడా ట్రీట్మెంట్ చేసుకుని వచ్చాడు, కొంతకాలంగా రెస్ట్ తీసుకుంటున్నాడు. ఈ మధ్యకాలంలో పార్టీ కార్యక్రమంలో ఆయన పాల్గొనట్లా, ఎక్కడ కూడా ప్రెస్ మీట్ ముందుకు రావట్లా. సో అతను ఎందుకు రావట్లేదు అనేది అతని ప్రాబ్లం అతనికి తెలుసు, అతని వెనకున్న వ్యక్తులకు తెలియదు కదా. ఈ కిరాక్ ఆర్పి అయింది. ఈరోజు కొడాలి నాని గారు గుడివాడలో అడుగు పెడితే మటుకి కొన్ని వేల మంది కార్యకర్తలు, నాయకులు కొడాలి నాని గారు వెనక వస్తున్నారు. ఇదే కిరాక్ ఆర్పి ఏ జిల్లా అయినా ఎంచుకోమను, రమ్మను ఒక సెంటర్కి. కిరాక్ ఆర్పి ఒక సెంటర్కి వస్తే కిరాక్ ఆర్పి గారు వెనక ఎంతమంది కార్యకర్తలు, నాయకులు వస్తారనేది ఒకసారి బల నిరూపణ చేయాలి. ఓపెన్గా చెప్పేస్తాను నేను ఈరోజు. ఎందుకంటే ఒక వ్యక్తి ఒక రాష్ట్రానికి మినిస్టర్గా పనిచేసిన వ్యక్తిని ఈరోజు కిరాక్ ఆర్పి నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి పార్టీ ఎంత నిర్లక్ష్యంగా ఉందంటే, వైసీపీ పార్టీకి సంబంధించిన కేడర్ నాయకులు, ఈ సోషల్ మీడియా వ్యక్తులు ఎవరైనా సరే ఫేస్బుక్లో అవ్వచ్చు, ఇన్స్టాగ్రామ్లో అవ్వచ్చు, యూట్యూబ్లో అవ్వచ్చు, ట్విట్టర్లో అవ్వచ్చు, ఒక పోస్ట్ పెడితే ఇమీడియట్లీగా వాడు ఏ జిల్లా వాడు, ఏ నియోజకవర్గం వాడు, ఏ గ్రామానికి చెందినవాడు అని ఎంక్వైరీ చేసి 24 అవర్స్లో వాడిని అరెస్ట్ చేస్తున్నారు. మరి మీ కళ్ళ ముందు మీ పార్టీకి సంబంధించిన వ్యక్తి అనుకోండి, వాడు ఆ రకంగా రెచ్చిపోతుంటే మీరు ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారు? కొడాలి నాని తలుచుకుంటే కిరాక్ ఆర్పి స్థాయి ఏంది, కిరాక్ ఆర్పి బతుకేంది, అసలు కిరాక్ ఆర్పి ఎక్కడుంటాడు? కొడాలి నాని ఒక కన్ను కానీ తెరిస్తే ఈరోజు కిరాక్ ఆర్పి ఎక్కడుంటాడు ఆలోచించుకోండి. ఎందుకంటే సోషల్ మీడియా అడ్డం పెట్టుకొని నోటి గురించి మాట్లాడుతుంటే ఎన్ని రోజులని ఎవడని చూస్తూ సైలెంట్గా ఉంటాడు? మహా అయితే 3 సంవత్సరాలే, 3 సంవత్సరాలు, 3 సంవత్సరాలు కూడా లేదు, 2 సంవత్సరాలే. ఈ 2 సంవత్సరాలు మీరు ఏదైనా చేయొచ్చు, ఏదైనా మాట్లాడచ్చు, ఎవరినైనా జైల్లో పెట్టవచ్చు. ఎందుకంటే మీకు అవకాశం ఉంది, మీ చేతిలో అధికారం ఉంది. సో మీరు ఎన్ని చేస్తున్నా సరే ప్రజలు కూడా చూస్తూ సైలెంట్గా ఉంటారు. మిమ్మల్ని ఎలా దెబ్బ కొట్టాలి, ఎక్కడ ఓడించాలి, ఏ సమయంలో మిమ్మల్ని చిత్తు చిత్తుగా అడ్రస్ లేకుండా చేయాలనేది ప్రజలు మొత్తానికి తెలుసు. ఈరోజు మీ టైం కాబట్టి ఇప్పుడు మీ రోజులు నడుస్తున్నాయి. మీరు ఎన్ని చేసినా సరే వీళ్ళు ప్రతి ఒక్కదాన్ని సైలెంట్గా చూస్తూ ఊరుకుంటారు. 100% ఈరోజు మీ టైం వచ్చింది, రేపు పొద్దున వాళ్ళ టైం వచ్చింది. వాళ్ళ టైం కానీ వస్తే మట్టుకి మీరు ఎక్కడుంటారు ఆలోచించుకోండి. నేను మళ్ళీ చెప్తున్నా ఓపెన్గా, 2029లో జగన్ గారు సీఎం అయిన వెంటనే కిరాక్ ఆర్పి ఆంధ్రలో ఉంటావా, తెలంగాణలో ఉంటావా, ఇతర దేశాలు పారిపోతావా? మూడిట్లో ఒకటి ఆలోచించుకో. నువ్వు నిజంగా సోషల్ మీడియాలో ఇదే విధంగా మాట్లాడేవాడు అయితే, లేదా గట్టిగా వైసీపీ పార్టీని ఎదిరించేవాడు అయితే, నీ గుండెల్లో దమ్ముగాను ఉంటే జగన్ గారు గెలిచిన వెంటనే నువ్వు ఆంధ్ర రావాలి, లేదంటే తెలంగాణ ఉండాలి మగాడివైతే. ఈ రెండు కాకుండా నువ్వు ఇతర దేశాలు కానీ పారిపోయి ఉంటే మటుకి నువ్వు ఇక ఎలాంటి వాడువో ఎటువంటి వాడువో నువ్వే ఆలోచించుకో. నీకు దమ్ము ధైర్యంగా ఉంటే రెండు రాష్ట్రాల్లో ఉండాలి నువ్వు. ఇతర రాష్ట్రాలు కానీ పారిపోయి వెళ్ళిపోయి ఉంటే మటుకి నీకు ఛీ అని చెప్పి అంటారు. నీ మెల్లో చెప్పులు దండలేసి నువ్వు కనిపించిన ప్రతి ఒక్క ఎయిర్పోర్ట్లో నిన్ను ఊరేగిస్తారని చెప్పి మా ఛానల్ ద్వారా నీకు తెలియజేస్తున్నా. నేను ఎవరికైనా చెప్తున్నా, ఫస్ట్ నుంచి కూడా ఒకటే చెప్తున్నా, ఏ పార్టీ సంబంధించిన వాళ్ళైనా సోషల్ మీడియా కార్యకర్తలైనా ఎవరైనా సరే మీ నోటిని అదుపులో పెట్టుకొని క్రమశిక్షణగా మాట్లాడండి. ఈరోజు అధికారం ఉందని చెప్పి నోటికి వచ్చినట్టు మాట్లాడితే రేపు పొద్దున్న నష్టపోయేది మనమే. మనల్ని కాపాడడానికి కూడా ఏ ఒక్కడు కూడా రాడు. దయచేసి ప్రతి ఒక్కరు గమనించి చాలా జాగ్రత్తగా మాట్లాడండి. Thank you.